సో శ్రీజ, ప్రియాంక వీళ్ళిద్దరి కోసం ఒక్క మాటలో ఏం చెప్తారు?
శ్రీజ ప్రియాంకనా?
ఆ, ప్రియా.
ప్రియా, సారీ, శ్రీజ ప్రియా వీళ్ళు ఎప్పుడు గేమ్ మార్చుకుంటారు అని నేను వెయిట్ చేస్తున్నా. ఎందుకంటే మన క్లూస్ అర్థం అయిపోయాయి వీళ్ళకి, పీపుల్ don't like them అని వాళ్ళకి తెలిసిపోయింది మొన్న నాగార్జున గారి ఎపిసోడ్లో.
ఎస్.
వీళ్ళు ఎప్పుడు మార్చుకుంటారు అని వెయిట్ చేస్తున్నా. అది మార్చుకున్న రోజు నేను ఏమంటారు వాళ్ళకి ఓట్లు వేద్దాం అనుకుంటా, కానీ అప్పటి వరకు అయితే నేను ఇంకా కొంచెం not so happy with their game.
Okay, house లో కన్నింగ్ గేమ్ ఆడుతున్నారని ఎవరు ఎవరు అనిపించింది?
నేను మళ్ళీ చెప్తున్నాను, సేమ్ చెప్తాను, నాకు కన్నింగ్ గేమ్ ఎవరెవరిది ఉందో కూడా తెలుసు.
మీరు వచ్చిన తర్వాత చెప్తారా?
జనాలు చూడాలండి. నేను ఏమంటారు ఇప్పుడు వచ్చి బయట ఆన్సర్ లీక్ చేస్తే బాగోదు అసలుకి, నాకు నచ్చదు అసలు. వేరే వాళ్ళ గేమ్
అంటే మీరేమనుకుంటున్నారు అనేది మాకు కూడా తెలిస్తే, ఓహో మనీష్ గారు ఇలా అనుకుంటున్నారు, మేము కూడా ఇలా అనుకుంటున్నాం అని ఫిక్స్ అవుతాంగా.
ఒకటే చెప్తాను, ఒకటే చెప్తాను. జ మీ మీ మీరు ఇలా అనుకోనే నన్ను పంపించారా బయటకి? లేదు కదా, నా ఒపీనియన్ అడిగి మరి అనుకోవచ్చు పంపించలేదు కదా. సో సింపుల్, ఏమంటారు, కన్నింగ్ ప్లేయర్స్ ఉన్నారు, కన్నింగ్ ప్లేయర్స్
అంటే మీరు ఇంత జెన్యున్ గా హానెస్ట్ గా మాట్లాడుతున్నారు కదా, దేనికి భయపడట్లేదు కదా, అందుకే క్వశ్చన్ అడిగాను.
అదే కదా. నాకు గేమ్ ఇంకా నడుస్తుంది అక్కడ. ఇప్పుడు నేను చెప్తే జనాల ఓటింగ్ ఇంప్లై అవుతుంది, ఆ ఓటింగ్ వల్ల గేమ్ ప్లే మీద ఇంప్లై అవుతుంది.
ఓకే,
నా వల్ల సి సింపుల్, మీరు మీరు అంటున్నారు ఇప్పుడు ఇద్దరు వల్ల నా గేమ్ తక్కువైందని, అట్లా నా వల్ల వేరే వాళ్ళ గేమ్ తక్కువ అవ్వద్దు.
మీ వల్ల ఒకరు బ్యాడ్ అవ్వకూడదు. ఓకే,
జనాలే are the best people to judge, నాకంటే వాళ్ళే చూడాలి. ఇది వాళ్ళ మీద పరీక్ష. ఇప్పుడు నన్ను ఒక జడ్జ్మెంట్ చేసింది కదా, అట్లనే ఒక ఏ ఒపీనియన్ లేని ఒక జడ్జ్మెంట్ రావాలి జనాలకి. జనాల స్మార్ట్నెస్ ఇంకా బయట పడుతుంది. ఆడుతున్నారు వీళ్ళు, వీళ్ళు ఏ రేంజ్లో మీకు ఇంకా ఫాస్ట్ రివార్డ్ రివైండ్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీకు ఇంకా బాగా తెలుస్తుంది నాకంటే.
ఎస్.
బట్ ఒకటి చెప్తుంది ఏంటంటే పక్కా ఉన్నారు కన్నింగ్ ప్లేయర్స్ ఉన్నారు అండ్
సింపతి ప్లేయర్ ఎవరన్నా ఉన్నారా?
ఉన్నారు. అబ్బో చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు Sympathy players.
చాలా మంది అంటున్నారు, ఒకరు చెప్పట్లేదు.
So మీకు మీకు అందరూ తెలుసు అండి, మీకు అందరూ తెలుసు ఎవరు సింపతి గేమ్ ఆడుతున్నారు అది ఇది.
లాస్ట్ లో చెప్తారు.